Prabhas Salaar రికార్డ్ని ఊచకోత కోసిన పుష్ప 2 trailer. పుష్ప 2 trailer మీకు ఎలా అనిపించిందో ఏమో కానీ తెలుగు ప్రేక్షకులు మాత్రం తెగ చూసేస్తున్నారు. ఎంతలా అంటే ఇప్పటి వరకు టాలీవుడ్లో మహేష్ బాబు, ప్రభాస్ సినిమాల ట్రైలర్స్ వ్యూస్ పరంగా టాప్లో ఉన్నాయి. ఇప్పుడు వాటిని Allu Arjun ఇంకా సమయం ఉండగానే దాటేశాడనే చెప్పాలి. సరికొత్త రికార్డులను సృష్టిస్తున్నాడు. తెలుగులో ఇప్పటి వరకు వచ్చిన ట్రైలర్లో 24 గంటల్లో ఎక్కువ మంది చూసింది అయితే మహేష్ బాబు గుంటూరు కారం ట్రైలర్నే. 37.68 మిలియన్ల పైగా వ్యూస్ వచ్చాయి. ఆ తర్వాత ప్లేస్లో ప్రభాస్ సలార్ 32.58 మిలియన్ల వ్యూస్తో ఉంది. ఇప్పుడు ఈ రెండింటిని కేవలం 15 గంటల్లోనే Allu Arjun దాటేశాడు. పుష్ప 2 తెలుగు వర్షన్ ట్రైలర్ ఈ స్టోరీ రాసేటప్పటికీ 15-16 గంటల్లోనే 42 మిలియన్ల వ్యూస్తో దూసుకుపోతుంది. 24 గంటలు పూర్తయ్యేసరికి ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో చూడు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే కథనం పెద్దగా రివీల్ చేయలేదు. కానీ జాతర ఎపిసోడ్, పుష్పరాజ్కి ఎలివేషన్స్, భన్వర్ సింగ్ షేకావత్ సీన్లు చాలానే చూపించారు. పక్కా కమర్షియల్గా ట్రైలర్ కట్ చేశారు చిత్ర బృందం. 2 నిమిషాల 48 సెకండ్ల నిడివితో ఉన్న ట్రైలర్ వరల్డ్ ఫైర్ అనేలా ఉంది. డిసెంబర్ 5న థియేటర్లో బ్లాక్ బస్టర్ అవడం గ్యారంటీ అని చెప్పవచ్చు. Allu Arjun Pushpa 2 trailer social మీడియాను షేక్ చేసేస్తుంది. మరీ ముఖ్యంగా నార్త్లో హాట్ టాపిక్ అవుతుంది. పాట్నాలో ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అవ్వడం కూడా బన్నీ మానియానే క్రేజ్కు మరింత పెంచింది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తెలుగులో ఈ మూవీ ట్రైలర్ ఇప్పటికే రికార్డులను బ్రేక్ చేసింది. 15 గంటల్లోనే మోస్ట్ వ్యూడ్ తెలుగు ట్రైలర్గా నిలిచింది. ఇప్పటి వరకు ఆ రికార్డులను మహేష్ బాబు గుంటూరు కారం ట్రైలర్ మీదే ఉండేది. ఈ మూవీ ట్రైలర్కు 38 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. కానీ పుష్ప 2కి మాత్రం 15 గంటల్లోనే 40 మిలియన్ల వ్యూస్ తీసుకువచ్చిందనే చెప్పాలి.